ఊరంతా ఎతకలన్నా ఎక్కడ దొరకదప్ప ముసర. వీళ్ళింటికాడ మాత్రం గుట్టలు గుట్టలు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ అత్త లేదు, వండండి అన్నీ పడేస్తా ఉంటుంది పువ్వు అంతా. బావా ఈ నా కొడుకును ఈ పక్కలకు రాద్దని చెప్పునా కదా బావా నేను. ఎందుకంటే వీడు పుచ్చులు చెప్తాడు, వాళ్ళ అత్త వచ్చినాక భూ అంతా ఉలగబోసింది వాళ్ళ కోళ్ళకు అని చెప్తాడు. అందుకే బావా వీడిని పక్కలకు రాద్దని చెప్పినా నేను. చూడక నాకు ఈరోజు నువ్వు పెట్టలేదనుకో, నేను నిజంగానే వాళ్ళ అత్తగా చెప్తా, మిమ్మల్ని అందరినీ కట్టి తీసుకొని దా అట్లనున్న మొదలుకొట్టమని చెప్తా. బావా ఎందుకురా ఊరికనే లొల్లి పెట్టుకుంటావు, ఈ పక్కన వచ్చి కొంచెం తిని పోవచ్చు కదరా, ఎందుకురా ఊరిని కుళ్ళి పెట్టుకుంటావు, కుళ్ళి నా కొడుకా నువ్వు. బావా బావా గజ్జి మొక్కడు వస్తున్నాడు బావా, వాడిని రాద్దని చెప్పు. ఓరే ఓరే దేవుడా, ఏడ దొరికిన సంతరా, ఇంతమంది ఉన్నారు నాయ, నాకేం దొరికినిస్తారు అసలు ఒక్క మెతుకన్ను ఉండారని తినేస్తున్నారు. బావా చెప్పినా కదా బావా, ఎప్ప కూడా ఇట్లనే దిష్టి పెడతాడని. పోలేప్పా పోతాను అది చెప్ప నేను, తినండి మీరే, మీరే కడుపు నిండా తిని కడుపులు పగలాలి అట్లే.